క్రైస్తవ సమాజం కోసం ఎవరు అంటే పెద్ద పెద్ద పాస్టర్లు చాలామంది ఉన్నా కూడా ఒక చిన్న స్థాయి వ్యక్తి మీరు. అంటే పేరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసినా కూడా ఆర్థికంగా మీరు వెనకబడినటువంటి పాస్టరే మీరు, అవునా కదా? మరి క్రైస్తవ సమాజం కోసం, క్రైస్తవుల కోసం ఒక యుద్ధమే చేస్తున్నారు మీరు. అంటే ఎందుకు అంత పోరాటం చేయాల్సినంత అవసరం ఏంటి?
ఇప్పుడు నా కుటుంబానికి కష్టం వస్తే నేనే కదన్నా మాట్లాడాల్సింది. నేను ఒక క్రైస్తవుణ్ణి, నేను ఒక చర్చ్ పాస్టర్ని, క్రైస్తవ సంఘానికి నేను ఒక ప్రతినిధిగా ఉన్నాను. మరి క్రైస్తవుల గురించి మాట్లాడేటప్పుడు దానికి సమాధానం చెప్పాల్సింది నేనే కదా. ఎవరో వస్తారు, లేదు ఎవరు చెప్పట్లేదు అని చూసైతే నేను ఆగలేను. నేనున్నాను కదా, నేను కూడా ఒక క్రైస్తవునే కదా, ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను.
ఇప్పుడు డబ్బున్న పాస్టర్లు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి బెల్లంపల్లి ప్రవీణ్ గారు, కల్వరి సతీష్ కుమార్ గారు, రాజమండ్రి జాన్ వెస్లీ గారు, వీళ్ళందరూ ఫైనాన్షియల్గా అంటే వేల మంది వాళ్ళు ఒక బహిరంగ సభలు పెడితే కూడా వేల మంది క్రైస్తవులు వస్తారు. సో వాళ్ళకి ఏదైనా అయినా కూడా చాలా పెద్ద విశ్వాసులు ఉంటారు, మీ క్రిస్టియానికి సంబంధించినటువంటి సంఘస్థులు ఉంటారు, విశ్వాసులు ఉంటారు, వాళ్ళ వెనక డబ్బు కూడా ఉంది. మరి మీ వెనక డబ్బు లేదు, ఏదైనా కేసులు అవుతాయి, మీ మీద దాడులు జరుగుతాయి, ఆల్రెడీ దాడులు చేసే ఉద్దేశంలో కూడా చాలా మంది ఉన్నారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మరి వీటన్నిటి నుంచి మీరు ఎలా బయటపడతారు? ఏంటి మీ యొక్క ధైర్యం ఏంటి, మీ యొక్క సపోర్ట్ ఏంటి, అసలు ఏంటి అంత విరుచుకు పడుతున్నారు కదా హిందువుల మీద, అంత విరుచుకు పడుతున్నారు, ఏంటి మీ వెనక ధైర్యం ఏంటి, అసలు మీకు ఎవరున్నారు?
బైబిల్ గ్రంథం అన్న బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మనుషులను నమ్ముకుంటే వ్యర్థము, రాజులను ఆశ్రయించుట వ్యర్థము, యెహోవా యందు విశ్వాసముంచువాడు ధన్యుడు అని బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. నేను తప్పు మాట్లాడను. మొదటిది, తప్పు అని ఏదైనా ఒక మాట నాకు అనిపిస్తే అసలు ముందు నేను దాన్ని మాట్లాడను. నేను వాదించేది తప్పు అయితే నేను మాట్లాడను. నేను సత్యం పక్షాన్ని నిలవబడ్డప్పుడు, నిజాయితీ పక్షాన్ని నిలవబడి మాట్లాడేటప్పుడు ఎదుటున్నది ఎవడైనా సరే నాకు అనవసరం. రెండవది, ఇక కొడతారు తిడతారు అని అంటారా, దానికి నేను భయపడినా. ఈ ఉడత ఊపులకి తాటాకి చప్పులకి నేను భయపడే వ్యక్తిని కాదు. బెల్లంపల్లి ప్రవీణ్ గారు కావచ్చు, లేకపోతే జాన్ వెస్లీ గారు కావచ్చు, లేకపోతే కల్వరి టెంపుల్ సతీష్ గారు కావచ్చు, వారికి కష్టం అనిపించట్లేదు. మరి క్రైస్తవుల మీద ఇంత పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నా అదెందుకు వారి హృదయాలను కదిలించట్లేదు? కానీ నా మనసు ఆగట్లేదు, చూసుకుంటూనే ఉండలేకపోతున్నాను. ఇప్పుడు నా బిడ్డ జోలికి ఎవడైనా వస్తే నేను ఊరుకోను కదా, లేకపోతే నా భార్య జోలికి ఎవడైనా వస్తే నేను ఊరుకోను కదా, మా అమ్మ నాన్న ఎవడైనా ఏదైనా అంటే నేను ఊరుకోను కదా. క్రైస్తవ సంఘాన్ని కానీ, లేకపోతే క్రీస్తుని కానీ, మరియ తల్లిని కానీ, బైబిల్ గ్రంథాన్ని కానీ, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అపోస్తులను కానీ, ప్రవక్తలను కానీ, క్రైస్తవ్యాన్ని కానీ ఏమన్నా అంటే నేను ఊరుకోను. అది నా వ్యక్తిత్వం. వాళ్ళు అలా ఎందుకు లేరు అని అంటే అది వాళ్ళకే తెలియాలి. మరి నేను అన్నం తింటున్నాను అంటే ఈరోజు నాకు క్రైస్తవమే ఒక ముద్ద అన్నం పెడుతుంది. ఈరోజు నాకున్న ఈ పేరు యేసుక్రీస్తు ప్రభువును బట్టి వచ్చిన పేరే. ఈరోజు నేను కలిగి ఉన్నవన్నీ కూడా దేవుడు నాకు ఇచ్చినవే. నేను క్రైస్తవ సంఘానికి చాలా రుణపడి ఉన్నాను. నేను క్రైస్తవ సంఘం పెడుతున్నటువంటి తిండి తింటున్నాను. మరి క్రైస్తవులకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇంటి ముందుండే కుక్కే మొరుగుతుంది కదా. మనం ఒక ముద్ద అన్నం పెట్టినప్పుడు ఇంటి ముందుండే కుక్క ఖచ్చితంగా మొరుగుతుంది ఎవరైనా మన ఇంటి మీదకి వచ్చినప్పుడు. అలాంటిది ఈ రోజు ఈ స్థితిలో నేను ఉండడానికి కారణమైనటువంటి క్రైస్తవం మీద తోడేళ్ళు వచ్చి పడుతున్నాయి, లేకపోతే దున్నపోతులు వచ్చి పడుతున్నాయి, లేకపోతే ఎద్దులు వచ్చి పడతా ఉన్నాయి, లేకపోతే ఎలుగుబంట్లు వచ్చి పడతా ఉన్నాయి, లేకపోతే పులులు సింహాలు వచ్చి పడతా ఉన్నాయి. కనీసం కాపలాగా ఉండే కుక్కలాగన్నా మొరగాలి కదా. క్రైస్తవ సమాజాన్ని కాపాడుకోవడానికి మేము ఉన్నామని చెప్పాలి, కనీసం ఎదురు తిరగాలి కదా. సంఘానికి కాపరిగా ఉన్నాను, సంఘాలకు కాపరిగా ఉండమని దేవుడు మాకు చెప్పాడు. సంఘానికి ఏదైనా కీడు జరుగుతుంది అని అంటే ఎదురు నిలబడాల్సింది మేమే కదా. అందుకే నేను నిలబడుతున్నాను.